హాయ్ అండి, నేను మీ సరోజ, sarojana_kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ, గుత్తి వంకాయతో మసాలా కర్రీ చూపించుతండి. మనం ఒకే ఒకే తీరు మసాలా కర్రీ గుత్తి వంకాయతో చేస్తారు కదా, ఇది కొంచెం వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది, చూసేయండి. కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. మనం రైస్ తోటే కాకుండా పూరి, చపాతి దేనితోటైనా చాలా బాగుంటుంది. గ్రేవీతోటి కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మునిగాకు కాంబినేషన్లో చేసి చూపిస్తా. మునిగాకు పిల్లలు తిననంటే తినరు కదా, ఇలా చేసి మనం కూరలల్లో కొంచెం కొంచెం వేసి వండి తినబెడితే చాలా మంచిదండి మునిగాకు అయితే మనకు హెల్త్ పరంగా. అందుగురించే నేను ఇలా మన గుత్తి వంకాయతో మునిగాకు వేసి చేసి చూపిస్తా, చాలా టేస్ట్ ఉంటుంది, తప్పక ట్రై చేయండి మీరు చూద్దాం. పావు కేజీ వంకాయలు తీసుకున్న, అవి మా తోటలే. కొన్ని చిక్కుడుకాయలు, చిక్కుడు గింజలు, ఒక గుప్పెడంతా మునిగాకు. ఇప్పుడు వంకాయలను కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను అట్లా కట్ చేసుకుంటున్నా. అంటే మనకు బాగా పెద్దగా ఉంటే కొంచెం ఉడకన్నంటే కష్టం ఉంటుంది కదా, అందు గురించి మధ్యలో కట్ చేసుకొని అట్లా కట్ చేసిన. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మనం వంకాయ ముక్కల్ని వేంపుకోవాలి. వంకాయల్ని చూడండి, అట్లా వంకాయలు లాతగా ఉన్నాయి కాబట్టి ఇవి తొందరనే మగ్గుతాయి. వంకాయలన్నిటినీ అట్లా ఉడికించుకున్నాక మనం ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, మనకు వంకాయలన్నీ చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొన్ని ఉల్లిపాయలు వేసుకొని పోపు అంతా వేంపుకోవాలి. అట్లనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మునిగాకు వేసుకోవాలి. చూడండి, అంత ఒక్కసారి అట్లా వేంపుకోవాలి. వేంపుకున్నాక ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చిను ఒక ఉల్లిపాయ వేస్తా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు మునిగాకు వేసుకోవాలి. మునిగాకుని కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. కడిగి కట్ చేసుకొని వేసుకొని మనకు మునిగాకు అంతా కొంచెం ఉడకాలి. చూడండి, మునిగాకు అంతా కొంచెం ఫ్రై కావాలి. అయినాక ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అచ్చుతో కొంచెం ఫ్రై కావాలి. అల్లం ఫ్రై అయినాక ఒక స్పూను పసుపు వేసుకొని పోపంతా ఒకసారి కలుపుకోవాలి. మనకు మునిగాకంతా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు తీసుకోవాలి గింజలతో సహా. చూడండి, చిక్కుడుకాయలు గింజలు ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, అట్టి గింజలు వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు అంత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మనకు చిక్కుడు గింజలు ఉడకాలి కాబట్టి దాన్ని మూత పెట్టి ఉడికించుకుంటూ ఉడుకుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, అంటే కర్రీకి సరిపోని వేసుకోండి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొన్ని పల్లీలు, ఒక రెండు స్పూన్ల దాకా శనగపిండి, మన కారానికి కూరకు సరిపోని కారం వేసుకోవాలి ఒక స్పూను, ఒక స్పూను ధనియా పొడి వేసి అది పొడి పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసుకున్నాక అంత ఒక్కసారి కలిపి మనం దాన్ని క్యాప్ పెట్టి మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు టమాటా అంతా ఉడుకుతుంది. చూడండి, టమాటా అంతా ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక మనం మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుంటే ఇంకా టమాటా అంతా సాఫ్ట్గా అయిపోయిద్ది. ఇప్పుడు మనం పట్టుకున్న పొడి వేసుకోవాలి. పల్లీలు, కారము, శనగపిండి వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి కర్రీలో. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా చేసి చూడండి, మునిగాకుతో చాలా బాగుంటుందండి. మనం గుత్తి వంకాయ అనగానే మసాలాతో గ్రేవీ మసాలా పెట్టి చేస్తారు కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ తోటి రెండు గ్లాసులు వేసుకున్నా, అంటే మనకు గ్రేవీ అన్నది సరిపోతుంది. చూడండి, ఆ గ్రేవీ ఉంచుకుంటే సరిపోద్ది మనకు కర్రీ. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అంతా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు కర్రీ రెడీ అయింది కదా. మనం ఫ్రై చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. మనకు వంకాయలు ఫస్టే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకుంటే పర్లేదు. వేసుకొని అంత ఒకసారి కలుపుకొని మనం మళ్ళీ క్యాప్ పెట్టి మళ్ళీ ఒక నిమిషం సేపు ఉడికించుకుంటే మనకు కర్రీ అంతా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు అంతా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టి ఒక నిమిషం సేపు ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అయింది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా, సప్పగుంది కాబట్టి నేను ఇంకొక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు కర్రీ అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం క్యాప్ పెట్టేసి అట్లా ఒక థర్టీ సెకండ్లు ఉంచుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపుకుండే చూడండి, లాస్ట్కు కొంచెం చిన్న కట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని ఒకసారి కర్రీ అంతా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. మన వంకాయతోటి కొంచెం వెరైటీగా మునిగాకుతోటి చాలా టేస్ట్ ఉంటుంది. మనకు హెల్త్ పరంగా మునిగాకు మంచిది కాబట్టి ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి.